హలో అండి, నమస్తే. Welcome to Jyothisworld. ఈరోజైతే ఒక మంచి రెసిపీ తోటైతే మేము ముందుకు వచ్చినండి. హెల్దీ అండ్ టేస్టీ, ప్రతి ఒక్కరూ తినాల్సిన ఫుడ్ ఇది. మనం ప్రతిరోజు కూడా ఎన్నో రకాల ఆహార పదార్థాలు అయితే తీసుకుంటూ ఉంటాం, కానీ ఇలాంటివి అస్సలు మిస్ చేసుకోవద్దు. పాతకాలం అయినా మనకి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఇలాంటి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే ఫుడ్ని అయితే మిస్ చేసుకోకండి. ఇదేంటంటే ఉసిరికాయతోటి. ఉసిరికాయలు ఏంటంటే మనకు సంవత్సరం పొడుగునా దొరకవు కదా, అయితే దొరికినప్పుడే రకరకాలుగా మనం స్టోర్ చేసి పెట్టుకుంటాము. అందులో భాగంగానే ఇది ఉసిరికాయలని మనం ఊరేసి చేసుకోవడం. దీనికి నేను కేజీ వరకు ఉసిరికాయలను అయితే తీసుకున్నాను. దీనికి తగ్గట్టుగా బెల్లము, కొన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి మనం స్టోర్ చేసుకుంటే సంవత్సరం పొడుగునా నిల్వ ఉంటుంది. మనం రోజు ఒక ముక్క తిన్నా కానీ చాలా బాగుంటుంది. ఈ ఉసిరికాయ ఏంటంటే కొంచెం వగరుగా ఉంటుంది కాబట్టి పిల్లలు ఇష్టపడరు. ఇలా చేసి పెట్టండి, మనం చెప్పకుండానే వాళ్ళే రోజు ఒక ముక్క తింటూ ఉంటారు. ఆరోగ్యపరంగా కూడా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. దీన్నైతే నేను ఉసిరికాయలని శుభ్రంగా కడిగేసి మంచిగా తడి లేకుండా చూసుకొని ఇట్లా ఇడ్డి గిన్నెలో కొంచెం వాటర్ ఒక గ్లాస్ వరకు పోసుకొని ఇట్లా ఆవిరికి ఉడికించుకుంటున్నాను. ఇలా ఉడికించుకోవడం వల్ల ఏంటంటే ఉసిరికాయలు విడివిడిగా మనకు ముక్కలు ముక్కలుగా ఈజీగా తీయడానికి వస్తుంది. ఇంకా లోపల కూడా పల్పు చాలా సాఫ్ట్గా అయ్యి మనకు తిన్నప్పుడు ఒక మంచి టేస్ట్తో ఉంటుంది. ఇక్కడ కేజీ ఉసిరికాయలకి కేజీ బెల్లం అయితే తీసుకోండి. నాకు కేజీ బెల్లంకి కొంచెం తక్కువగా ఉంది, అందుకే దాని ప్లేస్లో షుగర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర పూర్తిగా బెల్లం ఉంటే బెల్లం అయితే తీసుకోండి. చూడండి, ఉసిరికాయలను ఎప్పుడు మనము తీయాలి అనే డౌట్ ఉంటుంది కదా, దానికోసం అయితే మనం ఇట్లా ఉసిరికాయలని చూసినప్పుడు పగుళ్ళలాగా వస్తాయి. ఒక పది నిమిషాల్లో మనకి ప్రాసెస్ అయితే అయిపోతుంది. చూడండి, పది నిమిషాల తర్వాత ఈ విధంగా ఆ ఉసిరికాయలన్నింటినీ తీసుకొని అందులో ఏమైనా వాటర్ ఉంటే అవన్నీ కూడా తూడ్చేసి ఈ ఉసిరికాయ ముక్కల్ని కూడా విడివిడిగా వేసుకొని ఫ్యాన్ గాలికి ఒక రెండు గంటలు మాత్రం ఆరనివ్వండి. ఎందుకంటే మనకు సంవత్సరం పొడుగునా నిల్వ ఉండాలంటే ఎక్కడ తడి లేకుండా చూసుకుంటే చాలా బాగుంటుంది. అవి మనకి ఆ పానకంలో కరిగినప్పుడు కూడా ఎలాంటి పుల్లటి వాసన ఎక్కువ రాకుండా మంచిగా ఉంటుంది. ఇది ఒక ప్రోబయోటిక్ ఫుడ్ లాగా హెల్ప్ అవుతుందన్నమాట. మనము ఇది తీసుకోవడం వల్ల కంటి చూపు మెరుగవడంతో పాటు జురు జుట్టు రాలడము, స్కిన్ గ్లో, ఒక్కటేంటంటే మన జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే అయితే చేసేసుకోండి. ఇప్పుడైతే కడాయి పెట్టుకొని నేను మనం తీసుకున్న బెల్లాన్ని మొత్తం కరిగించుకుంటున్నాను. నేను చెప్పినట్టుగానే మీరు ఇక్కడ పూర్తిగా బెల్లమైనా తీసుకోండి, పూర్తిగా చక్కెర అయినా తీసుకోండి, ఏదైనా ఇదే ప్రాసెస్ అన్నమాట. ఇట్లా బెల్లం అంతా కరుగుతున్నప్పుడు మనం చూసుకోవాలి, మొత్తం బెల్లం మొత్తం ఇట్లా నురుగు నురుగులా రావాలి. ఇది చాలా రకాలుగా చేస్తారు. ఈ పద్ధతిలో అయితే మనకు ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. ఇలా మనము బెల్లం మంచిగా కరుగుతున్నప్పుడు ఒక స్పూన్ సొంటి, ఒక స్పూన్ మిరియాల పొడి అయితే వేసుకోండి. ఇవి వేయడం వల్ల మనకి వాతం అనేది ఏర్పడకుండా కడుపులో ఉన్న నులి పురుగులు కూడా పోవడంతో పాటు జీర్ణ వ్యవస్థకి కూడా పని చెప్పినట్టుగా అవుతుంది. మంచిగా పిల్లలకు కూడా అరుగుదల సమస్య అలాంటిది ఏది ఉండదు. ఫుడ్ తీసుకున్నప్పుడు మంచిగా డైజెస్టన్ కూడా అవుతూ ఉంటుంది.
పిల్లలకి చాలా మంచిగా ఉంటుందండి, తప్పకుండా చేసుకోండి. పెద్దవాళ్ళకు కూడా కొంచెం ఫుడ్ తినగానే తినలేము అనుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఒక మంచి హెల్తీ ఫుడ్ అయితే ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఇట్లా బెల్లం మొత్తం కరిగిన తర్వాత సొంటి మిరియాల పొడి వేసిన తర్వాత ఈ ముక్కలన్నీ కూడా అందులో ఒకసారి కలిపేసి రెండు నిమ్మకాయలని ఇలా ఈ విధంగా రసం అయితే తీసుకొని పోసేసుకోండి. ఇవన్నీ కూడా మంచి హెల్తీ ఫుడ్సే కదా మనకి. అవన్నీ కూడా ముక్కలకి బాగా పట్టుకొని ఆ ముక్కలోని వగరుతనం అంతా పోయి జ్యూసీ జ్యూసీగా తిన్నప్పుడు కూడా ఒక మంచి టేస్ట్గా ఉంటుంది. చేసినప్పటికంటే కూడా అది మనకి ఊరుతూ ఉన్నప్పుడు ఆ ముక్కలు చాలా బాగుంటాయి. ఇక్కడ ఉసిరికాయ సెలెక్షన్ కూడా ఇంపార్టెంట్ అండి. మరీ లేతవి కాకుండా మరీ ముదిరినవి కాకుండా మీడియం సైజు తీసుకోండి, అప్పుడు చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇట్లా మనం వేసినవన్నీ కూడా ఇట్లా ఎగిరిపోయే వరకు ఉంచుకున్న తర్వాత వీటన్నింటికి నేను కొంచెం నాకు బెల్లం తగ్గిందని చెప్పాను కదా, అందుకే ఇప్పుడు వేసుకుంటున్నాను. ఈ పొడిలో కొన్ని రెండు ఇలాచీలు వేసుకొని ఈ విధంగా పొడిగా చేసుకొని ఈ ముక్కలకైతే కలుపుకుంటున్నాను. మీరు ఈ వీటిని డ్రైగా చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా ఈ విధంగా చేసేసి ఎండలో పెట్టుకున్న మీకు క్యాండీస్ లాగా కూడా ఉంటాయన్నమాట. మీకు పిల్లలు ఏ విధంగా ఇష్టపడతారు, ఇంట్లో వాళ్ళు ఏ విధంగా తింటారు అనే దాన్ని బట్టి మీరైతే చేసుకోండి. నేనేంటంటే సాఫ్ట్గా కొంచెం పిల్లలు జ్యూసీ జ్యూసీగా ఇష్టపడతారు కాబట్టి నేను ఈ విధంగానే స్టోర్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయిన తర్వాత దీనంతా కూడా మీకు ఉన్న గాజు సీసాలో స్టోర్ చేసుకోండి. ఈ బాటిల్లో కూడా ఎక్కడ తడి లేకుండా చూసుకోండి, ఎందుకంటే మనకి సంవత్సరం పొడుగునా నిల్వ ఉండాలి కాబట్టి ఇలా కొన్ని జాగ్రత్తలు తీసుకొని అయితే మనం చేసుకోవాలి. చూసిర్రు కదా ఎంత బాగా ముక్క ఊరింది. ఇది మనం చేసినప్పుడే ఇంకా మనకి మూడు రోజుల తర్వాత కూడా ఏ విధంగా అవుతుందనేది నేను చూపిస్తాను. ప్రతి ఒక్కటి కూడా మనకి హెల్త్కి సంబంధించిన దాంతోపాటు గార్డెనింగ్ ఇట్లా రకరకాలు అయితే షేర్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది అనేది నా కామెంట్ ద్వారా తెలియజేయండి. మీరు ఏ విధంగా చేస్తారనేది కూడా నాకు చెప్పండి. ఇట్లా రకరకాలవి మనం పండించుకొని మనం ఇట్లా వండుకొని తినేటివి కూడా కొంచెం హెల్తీగా ఉండేటట్టు చూసుకుంటే ఎంతో ఆరోగ్యంగా అయితే ఉండొచ్చు. చూడండి, ఈ విధంగా చేసి మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేసేయండి. మూడు రోజుల తర్వాత మనకి ఇట్లా కొంచెం వాటర్ లాగా వస్తుంది. ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ముక్కలు చూసారా, ముందు కంటే కొంచెం సాఫ్ట్గా అయ్యాయి. అంతే, మన జ్యూసీ ఆమ్లా అయితే రెడీ అండి. ఇది ప్రోబయోటిక్ ఫుడ్ లాగానే కాకుండా మనకి ఆరోగ్యపరంగా కూడా ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నది కాబట్టి తప్పనిసరిగా చేసుకోండి, తినండి. మీకు ఇలా వేడివేడి వాటర్లో ఒక స్పూన్ ఈ జ్యూస్తో పాటు ఆ ముక్క కూడా వేసుకొని కలుపుకొని తాగినా కానీ కడుపు కూడా క్లీన్ అవుతుంది.
ఉసిరికాయల్ని మనం చాలా రకాలుగా ఊరేస్తూ ఉంటాం, కానీ ఇది చాలా టేస్టీగా అనిపిస్తుంటుంది. మనకి ఎక్కడ కూడా ఒగరుతనం అనేది తెలియదు. ఇందులో బెల్లము, సొంటి, మిరియాలు, ఇలాచి, కొంచెం నిమ్మరసం అన్నీ కూడా సమంగా వేసుకున్నాం కాబట్టి ముక్క ఊరుతున్న కొద్దీ మనకి ఇంకా తినాలనిపించేలాగా ఉంటుంది. మీకు నచ్చిన విధంగా వేడి వాటర్లో రోజు ఒక స్పూన్ వేసుకొని తాగినా సరే, లేదంటే ముక్క పలంగా తిన్నా కానీ మనకి ఎన్నో మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. తప్పకుండా మిస్ చేసుకోకుండా ప్రతి ఒక్కరూ చేసుకోండి. ఫస్ట్ ఒక హాఫ్ కేజీతో స్టార్ట్ చేయండి. మీకు నచ్చితే ఇంకా ఎక్కువ కూడా స్టోర్ చేసుకోండి. మరి ఉంటాను, మరొక మంచి వీడియోలో అయితే కలుసుకుందాం.